Hi viewers, welcome to my channel. ఇది ఆంధ్రప్రదేశ్లోని హిందూపురం దగ్గర ఉన్న లేపాక్షి టెంపుల్. ఇది చూడడానికి ఎంతో బాగుంటుంది. ఇది ఇంకోటి, ఇది వరల్డ్ హెరిటేజ్ ప్రాపర్టీ. ఇది యునెస్కోలో గుర్తింపు పొందింది. ఇది వీరభద్ర స్వామి టెంపుల్. ఇక్కడ లేపాక్షి నంది కూడా ఉంటుంది, కానీ అది గుడికి ముందు ఊర్లో ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది నంది విగ్రహం. తర్వాత అక్కడ గరుత్మంతుని విగ్రహం కూడా ఉంటుంది, అది ముందు ఉంటుంది. ఇది మాత్రము ప్రధాన టెంపుల్, వీరభద్ర స్వామి టెంపుల్. గుడి మొత్తం బండ మీద నిర్మించారు. ఇది ఏ కాలం నాడు నిర్మించారో కానీ మొత్తం బండ మీద నిర్మించారు గుడి. మట్టి కనిపించదు కానీ కింద మొత్తం బండే, బండ మీదనే నిర్మాణం జరిగింది. మొత్తం స్తంభాలు, మండపాలు చాలా బాగా నిర్మించారు ఇది. కానీ ఎందుకో ప్రాచుర్యం ఎక్కువ అనేది పొందలేదు ఇది. ఇక్కడ షూటింగ్స్ కూడా జరుగుతున్నాయి. మేము వెళ్ళినప్పుడు షూటింగ్స్ కూడా జరుగుతున్నాయి, చిన్న చిన్న సీరియల్స్ అవి షూటింగ్స్ జరుగుతున్నాయి. కానీ నిర్మాణం అనేది మొత్తం బండ మీద జరిగింది. ఇది మొత్తం ఇక్కడ వీరభద్ర స్వామితో పాటు శివుడు కూడా, శివుని లింగం కూడా ఉంటుంది. ఇది ఈ పక్కన గుడి అవతల మట్టి కనిపిస్తుంది, ఆ మట్టి మీద చెట్లు ఉన్నాయి. కానీ గుడి మొత్తం బండ మీద నిర్మించారు, బండ మీద నిర్మించారు. మొత్తం బండకే విగ్రహాలు, ఆ బండ మీద ఉన్న రాళ్ళనే విగ్రహాలుగా మలిచిర్రు. ఎంత బాగా మలిచిర్రు అంటే ఇక్కడ ఎంత ఈ మండపం ఎలా ఉంది చూడండి. కింద నాలుగు సన్నటి స్తంభాలు, పైన మండపం చూడడానికి ఎంతో బాగా అనిపిస్తుంది. ఇది ఇట్నే ప్రతిదీ అన్ని స్తంభాల మీద ప్రతిదీ ఆర్ట్ అనేది బాగా చెక్కిర్రు, ప్రతి స్తంభాల మీద చెక్కిర్రు. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. కింద బండ మీద కూడా ఇలా నిర్మాణాలు చెక్కిర్రు. ఇవి మరి విగ్రహాలు ఏంటో అర్థం కాలేదు కానీ కింద బండ మీద వీరభద్ర స్వామి గుడి వెనుక భాగంలో ఉన్న ఒక శిలని, అంటే ఒక పెద్ద రాతిని, బండరాతికే ఈ శివలింగాన్ని ఈ విధంగా చెక్కారు. అక్కడున్న రాయికే చెక్కిన శివలింగం ఇది. మొత్తం నాగపడగలతో సహా శివలింగం అక్కడే చెక్కిర్రు. ఇది ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఇది చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఈ పక్కనే అదే బండకు వినాయకుడి విగ్రహాన్ని కూడా చెక్కి ఉన్నది. వినాయకుడి విగ్రహంతో పాటు ఇంకా చాలా దేవతామూర్తుల విగ్రహాలు ఇదే గుండుకు చెక్కబడి ఉన్నది. ఇవి ఆలయం వెనుక భాగంలో ఉన్న పెద్ద గుండు ఇది. కొన్ని విగ్రహాలతో పాటు స్తంభాలు కూడా అక్కడ ఉన్న రాయినే మలచి ఈ విధంగా గుడి నిర్మాణం చేసేటిది. మరి శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టిరో మరి ఎప్పుడు కట్టిరో నాకు కూడా అంత కరెక్ట్ తెలియదు. ఈ గుడి గురించి గూగుల్లో వెతికితే ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. కానీ మొత్తం కింద అయితే రాతి మీదనే, బండ మీద మొత్తం నిర్మాణం జరిగింది. ఇది కింద మొత్తం బండే ఉంది. ఆ బండ మీదనే ఇలాంటి స్తంభాలు నిలబెట్టారు. చిన్న చిన్న స్తంభాలు, సన్న సన్న స్తంభాలు నిలబెట్టి దాని మీద మండపాలు, ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నాయి. కానీ ఎందుకో ఇక్కడ ఈ పూజలు అనేవి ఒక ప్రధాన వీరభద్ర స్వామి విగ్రహానికి తప్ప మిగతా ఏ విగ్రహాలకు కూడా పూజలు జరుగుతలేవు. మరి ఎందుకో మరి తెలియదు. కొన్ని ప్రధానమైన దేవాలయాలు ఇంతేనేమో మరి. ఎందుకంటే నేను తమిళనాడు వెళ్ళినప్పుడు బృహదీశ్వర ఆలయం కూడా చూసిన. అక్కడ ప్రధాన ఆలయాలు తప్ప వేరే దేవాలయాలు అనేది పూజలు జరగవు. చాలా పెద్ద దేవాలయం అది కూడా, బృహదీశ్వర ఆలయము తమిళనాడులో ఉంటుంది. అదే కాకుండా ఇంకా కొన్ని దగ్గర చూసిన నేను ఇక్కడ మన ఆలంపూర్లో కూడా ఉన్న అమ్మవారి దేవాలయంలో తప్ప మిగతా దేవాలయాల్లో కూడా కొద్దిగా పూజలు తక్కువనే జరుగుతాయి అన్ని అక్కడ. ఇలాంటి దేవాలయాలకి ఎందుకు ఇట్లా ఉంటున్నాయో తెలియదు మరి. ఇక్కడ బయట మండపంలో శివలింగం కూడా ఉంది, బాగుంటుంది. ఇది కూడా మొత్తం బండ మీద నిర్మాణం జరిగింది. ఏదైనా బండ మీద, అక్కడ మట్టి అనేది లేదు, మొత్తం ఒక కొండ, ఆ కొండ మీద ఇలా నిర్మాణాలు జరిగినాయి మొత్తం బండ మీద. ఇవి మొత్తం మండపాలు, ఇవి చూడడానికి అయితే బాగున్నాయి, శిథిలావస్థలు అయితే లేవు, ఇంకా గట్టిగానే ఉన్నాయి. ఎంత మరి మండపాలు రకరకాల పూజలు జరిగే ప్రాంతాలు ఉన్నట్టున్నాయి ఇవి. తులసి కోటను కూడా ఆ కాలంలో రాతితోనే నిర్మించారు, చాలా బాగా. ఇది గుడి లోపలికి వెళ్ళే ముందు, గర్భగుడి ముందు భాగం ఇదంతా. ఇదంతా చాలా పెద్ద పెద్ద స్తంభాలతోనే మొత్తం మండపాలు ఉంటాయి. దగ్గర దగ్గర స్తంభాలు, ప్రతి స్తంభానికి అన్ని చెక్కబడి ఉన్నాయి విగ్రహాలు, మరియు అక్కడ ఉన్న నాగరికత అంతా చెక్కబడి ఉంది. ఇదంతా గర్భగుడి ముందు భాగము. ఇక్కడ నుంచి స్వామివారు ఎదురుగా ఉంటాడు, స్వామివారి మూర్తి. ఇక్కడే ప్రధాన ఆలయం, వీరభద్ర స్వామి ఉంటాడు అక్కడ. ఇక్కడ పూజలు నిత్యం జరుగుతాయి. అయితే ఈ గుడి ముందు భాగంలోనే ఒక ట్విస్ట్ ఉంది. అదేంటంటే ఇక్కడ ఈ గుడి ముందు భాగంలో ఒక పిల్లర్ ఉంటుంది. పిల్లర్ అంటే రాతి పిల్లరు, రాతి స్తంభం. ఆ రాతి స్తంభం కింద గ్యాప్ ఉంటుంది, అంటే కింద ఆనుకొని ఉండదు, పైన మాత్రమే ఆని ఉంటది. కింద నుంచి క్లాత్ తీస్తే కిందికి నుంచి వెళ్ళిపోతుంది. మా దగ్గర క్లాత్ లేదు కాబట్టి మేము తీయలేకపోయినాము. ఒక బట్ట దస్తి పెట్టి తీస్తే బయటకు వెళ్తుంది. ఇది ఒక వింత, ఇక్కడ ఏ దేవాలయంలో ఇట్లా ఉండదు. కానీ ఇలా ప్రతి రాతి స్తంభం మీద ఇలా చాలా విగ్రహాలు చాలా అందంగా చెక్కబడి ఉన్నాయి. మొత్తం కింద కూడా రాతి బండలతోనే వేసిర్రు, కింద కూడా మొత్తం బండలతోనే మళ్ళా వేసిర్రు, ఫ్లోరింగ్ వేసిర్రు. ఉన్నదే రాతి బండ మీద అంటే మళ్ళీ ఫ్లోరింగ్ కూడా రాతి బండ మీదనే వేసిర్రు. ఇలాగే ముందుకెళ్తే గర్భగుడి ముందు భాగంలో ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం దగ్గర కూడా మొత్తం అంత రాతితోనే ఫ్లోరింగ్ అనేది, ఆ బెడ్ అనేది, ఆ బేస్మెంట్ అనేది మొత్తం రాతితో నిర్మించారు. ధ్వజస్తంభం మాత్రం ఇత్తడి ఉంది. ఇది ఇక్కడ నుంచి అంత ఇది ఎదురు కనిపించేది అంతా కాంపౌండ్ వాళ్ళు. ఇది మెయిన్ దర్వాజా. మెయిన్ దర్వాజా నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు. గుడి చుట్టూ ప్రహరీ ఇలా ఉంటుంది. ప్రహరీ చుట్టూ లోపల భాగంలో మండపాలు ఉంటాయి. రెండు వరుసల ప్రహరీ ఉంటుంది. మొత్తం ప్రహరీ చుట్టూ మండపాలు ఉంటాయి. ఇది గుడి ముందు భాగంలో ఈ ప్రదేశం ఇట్లా ఉంటుంది. ఇదంతా ఇప్పుడు ఈ ప్రభుత్వాలు అవి నిర్మించారు, అంతా బాగుంది. గుడి ముందు ఒక పెద్ద రాగి చెట్టు ఉంటుంది. అది ఏ కాలం నాటిదో కానీ రాగి చెట్టు చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ ముందు ఒక ధ్వజస్తంభం లాంటి స్తంభం పెట్టారు. కానీ ముందు భాగం మొత్తము గార్డెన్ అది బాగా చేసిర్రు ఇప్పుడు. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ టెంపుల్ ఎలా ఉందో కామెంట్ చేయండి.